హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో GK కాన్సెప్ట్ను బేస్ చేసుకొని ఆపరేషన్స్ చాలా చాలా important topic, exam point of వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. అసలు ఈ ఆపరేషన్స్ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని బిట్స్ ఏ విధంగా ఉంటాయో చూద్దాం. అంటే మీకు బిట్ అనాలిసిస్ తెలియాలి కాబట్టి బిట్ ఎలా ఉంటుందో తెలిస్తే మీకు ఇది ఇంపార్టెంటా కాదా ఈ టాపిక్ అనేది మీకు ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆపరేషన్స్ కాన్సెప్ట్లో ఆపరేషన్ అజయ్ రీసెంట్గా జరిగినటువంటి ఆపరేషన్ ఇది. ఆపరేషన్ అజయ్ అంటేనే మనకు దేనికోసము, ఇజ్రాయిల్లో చిక్కుకున్న భారతీయుల కోసం చేపట్టినటువంటి ఆపరేషనే మనకి ఏంటి అంటే ఆపరేషన్ అజయ్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా ఇది. అంటే ఇజ్రాయిల్లో చిక్కుకున్నటువంటి భారతీయుల కోసం చేపట్టినటువంటి ఆపరేషన్ ఏంటి అని అడగచ్చు, లేదా ఆపరేషన్ అజయ్ అన్నది అని అడగచ్చు. సో ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేపాల్ భూకంప బాధితులను ఆదుకోవడానికి భారత ప్రభుత్వం చేపట్టినటువంటి చర్య ఏంటి? నేపాల్ భూకంప బాధితులను ఆదుకోవడానికి భారత ప్రభుత్వం చేపట్టినటువంటి చర్య ఏంటి? ఏంటి? ఆపరేషన్ మైత్రి, లేదా ఆపరేషన్ మైత్రి అనున్నది అంటాడు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మన M V R free WhatsApp group link ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఉంది. ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, ఏపీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మోస్ట్ ఆఫర్ ఇచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు కంప్లీట్ ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇచ్చాము. ఫ్రెండ్స్, మీరు తర్వాత వీడియో చూసినప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ని మాత్రం అడగద్దు. ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్. అంటే వీడియో ఈ రోజు చేస్తున్నాం కదా, ఈరోజు సిక్స్టీన్త్ మార్చి సిక్స్టీన్త్ మార్చి మాత్రమే ఆఫర్ ఉంది. తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడో వీడియో చూసిన తర్వాత ఈ ఆఫర్ని మాత్రం దయచేసి అడగవద్దు. అది కూడా ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్కి సంబంధించినటువంటి క్లాసెస్, ఎగ్జామ్స్ అన్నీ ఈరోజు నైన్ పిఎంకి సెండ్ చేస్తాము. ఈ ఆఫర్ ఎయిట్ పిఎం వరకు మాత్రమే ఉంది. అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. కంప్లీట్గా రెఫరెన్స్ కోసం క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్. ఇంత మంచి ఆఫర్ రాదు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి అదే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాము. ఈరోజు నైట్ నైన్ పిఎంకి మీకు లింక్స్ గ్రూప్స్లో సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఫస్ట్ ఆపరేషన్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఆపరేషన్ గంగా. సో ఇక్కడ మీరు చాలా ఉంటాయి కాబట్టి మీరు ఎక్కువగా భారతీయ భారతీయ అంటే భారతీయ బేస్ చేసుకొని, ఇండియాను బేస్ చేసుకొని ఉండేటువంటి ఆపరేషన్స్ బాగా హైలైట్ చేసుకోండి.
జనరల్ ఆపరేషన్స్ ఇంకా బాగా హైలైట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఉక్రెయిన్లోని భారతీయులను ఇండియాకు తరలించేందుకు చేపట్టినటువంటి సహాయ చర్య ఏంటి అంటే ఆపరేషన్ గంగా. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మీరు ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక లాజిక్ ద్వారా గుర్తుపెట్టుకోండి, అంటే ఏదైనా ఒక వర్డ్ గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ గంగా అంటేనే మనకు ఉక్రెయిన్ అనేది హైలైట్ కావాలి. ఉక్రెయిన్ అంటేనే గంగా, ఉక్రెయిన్ అంటేనే గంగా. అంటే ఉక్రెయిన్లోని భారతీయులను, అంటే ఉక్రెయిన్లో ఎవరైతే భారతీయులు ఉన్నారో వారిని ఇండియాకు తరలించేందుకు చేపట్టినటువంటి సహాయ చర్యనే మనకేంటి అంటే ఆపరేషన్ గంగా. అంటే ఉక్రెయిన్ అంటేనే మనకు గంగా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు ప్రొనౌన్స్ చేస్తే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కావచ్చు, లేదా డైరెక్ట్గా ఆ వర్డ్స్ని మీరు మ్యాచ్ చేసేటప్పుడు చదివేటప్పుడు ఆ ఫ్లో మీకు ఏర్పడుతుంది. సో ఆపరేషన్ గంగా అంటేనే గంగా అంటేనే ఉక్రెయిన్ అనేది హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఆపరేషన్ దేవి శక్తి. ఆపరేషన్ దేవి శక్తి అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్లోని భారతీయులను భారతదేశం తరలించేందుకు. అంటే ఇక్కడ దేవి శక్తి అంటేనే మనకి ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ అనేది మనకి ఇక్కడ హైలైట్ కావాలి. ఇందాక మీకు చెప్పాను ఏమని, గంగా అంటేనే మీకు ఏమని చెప్పాను, గంగా అంటేనే ఉక్రెయిన్ అని చెప్పాను. గంగా అంటేనే ఉక్రెయిన్, దేవి శక్తి అంటే మనకి ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ అంటే ఆఫ్ఘనిస్తాన్లోని భారతీయులను ఇండియాకు తరలించేందుకు చేపట్టినటువంటి చర్యనే మనకి ఏంటి అంటే ఆపరేషన్ దేవి శక్తి. నెక్స్ట్ ఆపరేషన్ బందర్. బందర్ అంటే ఆపరేషన్ కోతి. ఆపరేషన్ బందర్ అంటేనే మనకు పాకిస్తాన్లోని బాలాకోట్ బాలాకోట్ జైష్ ఏ మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి స్థావరాలపై రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరున భారత సైన్యం చేసినటువంటి దాడులకు చేపట్టినటువంటి ఆపరేషనే మనకి ఏంటి అంటే ఆపరేషన్ బందర్. అంటే ఇక్కడ ఆపరేషన్ బందర్ అంటేనే మనకు పాకిస్తాన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. పాకిస్తాన్తో పాటు ఉగ్రవాద సంస్థ, ఓకేనా. పాకిస్తాన్ అంటేనే మనకు ఇండియా పాకిస్తాన్ అంటేనే ఆపోజిట్ అంటాం కదా, అంటే మనకు పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. Operation Bandar, operation Bandar. Operation Ganga అంటే మీకు ఏం నోటెడ్ కావాలి, ఉక్రెయిన్ నోటెడ్ కావాలి. ఆపరేషన్ దేవిశక్తి అంటేనే ఆఫ్ఘనిస్తాన్ నోటెడ్ కావాలి, ఆఫ్ఘనిస్తాన్, ఓకేనా. ఆపరేషన్ బందర్ అంటేనే పాకిస్తాన్, అదేవిధంగా ఉగ్రవాద సంస్థ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next operation Anaconda. Operation Anaconda అంటేనే మనకు ఒసామా బిన్ లాడెన్ను పట్టుకొనుటకు పెట్టినటువంటి పేరు ఒసామా బిన్ లాడెన్, ఓకేనా. అంటే ఇక్కడ అనకొండ అంటేనే మనకు ఒసామా బిన్ లాడెన్ గుర్తు రావాలి. అనకొండ అంటే అనకొండను పట్టుకోవడం అంత ఈజీ కాదు కదా, అదేవిధంగా లాడెన్ను పట్టుకోవడం కూడా అంత ఈజీ అయితే కాదు. అంటే గుడ్డి గుర్తు ఏదో ఒకటి, ఓకేనా. ఆపరేషన్ అనకొండ అంటేనే ఒసామా బిన్ బిన్ లాడెన్ను పట్టుకున్నటకు పెట్టినటువంటి పేరే మనకు ఆపరేషన్ అనకొండ.
Next operation Madad. Operation Madad అంటే కేరళ వరద సహాయ చర్యలు. అంటే కేరళలో ఏర్పడినటువంటి వరద సహాయ సహాయానికి చేపట్టినటువంటి కార్యక్రమమే మనకి ఏంటి అంటే ఆపరేషన్ మదద్. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆపరేషన్ మదద్ అంటేనే కేరళ వరదలకు సారీ కేరళ వరదల సహాయ చర్యల కోసం ఏర్పడినటువంటి ఆపరేషనే ఆపరేషన్ మదద్. ఆపరేషన్ మదద్. మరి ఫస్ట్ స్క్రీన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఏంటి? గంగా అంటేనే ఉక్రెయిన్, దేవిశక్తి అంటే ఆఫ్ఘనిస్తాన్, బందర్ అంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు గుర్తుపెట్టుకోవాలి, అనకొండ అంటేనే ఒసామా బిన్ లాడెన్ గుర్తుపెట్టుకోవాలి, మదద్ అంటే కేరళ వరదలు అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next operation assault. Operation assault అంటేనే ఆంధ్రప్రదేశ్లోని అమలాపురం గ్యాస్ బావిలో సంభవించినటువంటి అగ్ని ప్రమాదాన్ని అరికట్టడం కోసము చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో అమలాపురంలో గ్యాస్ బావిలో సంభవించినటువంటి ఒక అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదాన్ని అరికట్టుకో అరికట్టడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఆపరేషనే ఆపరేషన్ అసాల్ట్. అసాల్ట్ హైలైట్ చేసుకోవాలి. అసాల్ట్ అంటేనే గ్యాస్ బావి అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అసాల్ట్ అంటేనే గ్యాస్ బావి. ఎక్కడ? అమలాపురం. అమలాపురం గ్యాస్ బావిలో సంభవించినటువంటి అగ్ని ప్రమాదాన్ని అరి ప్రమాదాన్ని అరికట్టడం కోసం ఏర్పాటు చేసినటువంటి చర్యనే operation assault. Next operation Andaman. Operation Andaman అంటే సునామీ తరువాత ఇండియాలో సహాయ కార్యక్రమాలకు పెట్టినటువంటి పేరే operation Andaman. Next operation Allahu Akbar. Allahu Akbar అంటే కోయంబత్తూరులో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగినటువంటి వరుస బాంబు పేర్లకు పెట్టినటువంటి పేరే ఏంటి అంటే అల్లాహు అక్తర్. హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? అల్లాహు అక్తర్ అంటేనే మనకేంటి? కోయంబత్తూరులో జరిగినటువంటి వరుస బాంబులకు వరుస బాంబుల పేలుళ్లకు పెట్టినటువంటి పేరే operation Allahu Akbar. Next operation all clear. Operation all clear. All clear అంటేనే వేరు పేరు ఏరి వేరుటకు. ఆపరేషన్ ఆల్ క్లియర్ అంటేనే భూటాన్లో భారతీయ తీవ్రవాదులను ఏరిపారేందుకు తీసుకున్నటువంటి చర్య. అంటే భూపాల్లోని సారీ భూటాన్లోని ఎక్కడ భూటాన్లోని భారతీయ తీవ్రవాదులను అంటే భూటాన్లో ఉన్నటువంటి భారతీయ తీవ్రవాదులను ఏరిపారేటుకు తీసుకున్నటువంటి చర్యనే operation all clear. Operation all clear. Next operation blue star. Operation blue star అంటే స్వర్ణ దేవాలయం లోపల తీవ్రవాదులను ఏరిపారేందుకు జరిపినటువంటి సైనిక చర్యనే ఆపరేషన్ బ్లూ స్టార్. అంటే బ్లూ స్టార్ అంటేనే మనకి ఏం గుర్తు రావాలి ఇక్కడ? స్వర్ణ దేవాలయము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఒక్కసారి ఈ స్లైడ్స్ని బేస్ చేసుకుని ఒక్కసారి ఇంపార్టెంట్ పాయింట్స్ అబ్జర్వ్ చేస్తే ఓకేనా. నెక్స్ట్ గంగా అంటేనే ఉక్రెయిన్ నోటెడ్ కావాలి. అలా చెప్పడం వల్ల మీకు రెండు మూడు సార్లు ప్రొనౌన్స్ అవుతుందని చెప్తున్నా. గంగా అంటేనే ఉక్రెయిన్, దేవిశక్తి అంటే ఆఫ్ఘనిస్తాను, బందర్ అంటే ఏంటి పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి అనకొండ అంటే ఒసామా బిన్ లాడెన్ పట్టుకోవడం కోసం అనేది హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆపరేషన్ ఆల్ క్లియర్ అంటే భూ భూటాన్లోని భారతీయ తీవ్రవాదులను ఏర్పరేచుటకు, బ్లూ స్టార్ అంటేనే మనకు స్వర్ణ దేవాలయం లోపల తీవ్రవాదులను ఏర్పారేందుకు.
Next operation X. Operation X అంటేనే మనకి ఇక్కడ ఉగ్రవాది అజ్మల్ కసబ్ ఉరితీతకు పెట్టినటువంటి పేరు. ఉగ్రవాది అజ్మల్ కసబ్, ఓకేనా, ఉరి తీయడానికి ఉరితీతకు పెట్టినటువంటి పేరే ఏంటి అంటే ఆపరేషన్ ఎక్స్. అంటే ఉరి తీయడకు ఎవరిది? ఉగ్రవాది అయినటువంటి Ajmal Kasab. Next operation infinite justice. Infinite justice అంటే ఆఫ్ఘనిస్తాన్లో ప్రభుత్వ మార్పిడి, ప్రభుత్వ మార్పిడి. నెక్స్ట్ చాలా చాలా important operation flood, exam point of వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ కూడా ఇది. ఆపరేషన్ ఫ్లడ్ అంటేనే పాల ఉత్పత్తిని అభివృద్ధి చేయుటకు. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ హైలైట్ చేసుకోండి. ఆపరేషన్ ఫ్లడ్, ఓకేనా. ఫ్లడ్ అంటేనే మనకు, ఓకేనా, పాలు. ఫ్లడ్ అంటేనే ఫుడ్, ఓకేనా. ఫుడ్ అంటేనే మనకు పాలు తాగుతున్నాము అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, ఓకేనా. ఆపరేషన్ ఫ్లడ్ అంటేనే మనకు పాల ఉత్పత్తికి అభివృద్ధి చేయుటకు అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆపరేషన్ డంగు సురక్ష. ఆపరేషన్ డంగు సురక్ష అనేది జనవరి రెండు వేల ఆరు పంజాబ్లోని పఠాన్కోట్ వైవాహిక స్థావరంలో ఉగ్రవాదుల దాడిని వ్యతిరేకించడం కోసము, ఓకేనా. ఆపరేషన్ డంగు సురక్ష అంటే పంజాబ్లోని, ఓకేనా, ఉగ్రవాదుల దాడిని వ్యతిరేకించడం కోసం చేపట్టినటువంటి చర్య అనేది హైలైట్ చేసుకోండి. Next operation black tornado. Black tornado అంటే ఇక్కడ మనకి ముంబైపై దాడి చేసిన ఉగ్రవాదులపై నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ చేపట్టినటువంటి చర్య. అంటే ఓవరాల్గా ముంబైపై దాడి చేసినటువంటి ఉగ్రవాదులపై చేపట్టినటువంటి చర్యనే మనకు ఆపరేషన్ బ్లాక్ టోర్నడా, ఓకేనా. ఆపరేషన్ బ్లాక్ టోర్నడా చాలా చాలా ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఆపరేషన్ ఫ్లడ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి? పాల ఉత్పత్తిని అభివృద్ధి చేయడం కోసము అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఎగ్జామ్లో ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్లో ఒక పాయింట్ బిట్ చెప్తున్నా, operation Ajay. Operation Ajay, operation Kaveri కూడా ఇంపార్టెంటే, ఓకేనా. ఆపరేషన్ అజయ్ అంటేనే మనకు ఇజ్రాయిల్లో చిక్కుకున్న భారతీయుల కోసం చేపట్టినటువంటి ఆపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఉక్రెయిన్లోని భారతీయులను ఇండియాకు తరిమేందుకు చేపట్టిన సహాయ చర్య ఏంటి? ఆపరేషన్ గంగా, అది కూడా ఇంపార్టెంట్. ఆపరేషన్ అజయ్, అజయ్ అంటేనే మనకు అజయ్ ఇజ్రా, అజయ్ ఇజ్రాయిల్, ఓకేనా. అజయ్ ఇజ్రాయిల్ ఈజీగా నోటెడ్ చేసుకోవాలి, ఓకేనా. రెండు మూడు సార్లు ప్రొనౌన్స్ చేస్తే ఈజీగా గుర్తుంటుంది. ఆపరేషన్ అజయ్, అజయ్ ఇజ్రాయిల్ అంటే ఇజ్రాయిల్లో చిక్కుకున్న భారతీయుల కోసం చేపట్టినటువంటి ఆపరేషనే మనకి ఏంటి అంటే operation Ajay. Next operation Kaveri, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. సూడాన్ అంతర్యుద్ధం నేపథ్యంలో భారతీయులను స్వదేశాలకు తీసుకువెళ్ళేటువంటి కార్యక్రమం అంటే సూడాన్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆపరేషన్ కావేరి అంటే కావేరిని చూడాలి, కావేరి అంటేనే మనకు కావేరిని చూడాలి, చూడాలి అంటే సూడాన్, ఓకేనా. హైలైట్ చేసుకోవాలి. అంటే మీరు గుడ్డి గుర్తు కోసం ఏదో ఒకటి ఉండాల్సిందే లాజిక్, ఎక్కువ గుర్తుపెట్టుకోలేం కాబట్టి ఆపరేషన్ ఆప్షన్స్ చూసినప్పుడు మనకు ఆ ఫ్లో ఏర్పడుతుంది అనమాట. ఆపరేషన్ కావేరి అంటే కావేరి అంటేనే సూడాన్, చూడాలి, సూడాన్ హైలైట్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఆపరేషన్ కరుణ. ఆపరేషన్ కరుణ అంటే సైక్లోన్ మోచాచే తీవ్రంగా నష్టపోయిన మయన్మార్కు సహాయం చేయడం కోసము. ఓకేనా? అంటే ఇక్కడ తీవ్రంగా నష్టపోయారు కాబట్టి వాళ్ళపైన కరుణ ఏర్పరిచారు. ఎవరిపై ఎవరికి ఎవరిపైన? మయన్మార్. ఎవరిపైన? మయన్మార్. Next operation Dost. Operation Dost అంటేనే మనకు రెండు వేల ఇరవై మూడులో టర్కీ సిరియాలో సంభవించిన భూకంప బాధితులకు సహాయం చేసేందుకు భారత ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం. అంటే దోస్త్ చేసుకుంటుంది. ఎవరితో దోస్త్ చేసుకుంటుంది? Turkey Syria. Turkey Syria అంటే ఇక్కడ మనకు టర్కీ సిరియాలలో సంభవించినటువంటి భూకంప బాధితులకు సహాయం చేయడం కోసము భారతదేశం చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏంటి? ఆపరేషన్ దోస్త్. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఈ స్లైడ్లో మనకు వచ్చినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి? ఆపరేషన్ అజయ్. అజయ్ అంటేనే మనకి ఏం గుర్తు రావాలి? ఇజ్రాయిల్ గుర్తు రావాలి. అంటే ఇజ్రాయిల్లో చిక్కుకున్న భారతీయుల కోసం చేపట్టినటువంటి operation. Next operation Kaveri. Kaveri అంటే చూడాలి. ఓకేనా? సూడాన్, సూడాన్. ఓకేనా? అంటే సూడాన్ భారతీయులను స్వదేశీలోకి తీసుకెళ్లేటువంటి కార్యక్రమము. నెక్స్ట్ కరుణ. కరుణ అంటేనే మనకు మీకు ఏం నోటెడ్ కావాలి? కరుణ అంటేనే మనకు మయన్మార్, మయన్మార్లో తీవ్రంగా నష్టపోయిన వారికి చేపట్టినటువంటిది. ఓకేనా? కరుణ. నెక్స్ట్ దోస్త్. దోస్త్ అంటేనే టర్కీ సిరియా భూకంప బాధితులకు సహాయం చేయడం కోసము కార్యక్రమం అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next operation black board. Operation black board మీకు ఇది తెలిసిందే, చాలా వరకు మీరు సైకాలజీలో విద్యా దృక్పథాల్లో కూడా చూస్తూ ఉంటాం. ఓకేనా? ఓబీబీ ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అంటేనే మనకు ప్రాథమిక పాఠశాలలో కనీస వసతుల కల్పన కోసము తెలిసినటువంటి పాయింట్ ఇది. ఓకేనా? ఏంటి ఇక్కడ? ప్రాథమిక పాఠశాలల్లో కనీస వసతుల కోసం ఏర్పాటు చేసింది operation black board. Next operation Bajrang. Operation Bajrang అంటేనే మనకు అస్సాంలో ఉల్ఫా తీవ్రవాదును అణచివేయటకు ప్రభుత్వం తీసుకో తీసుకున్నటువంటి చర్య ఆపరేషన్ బజరంగ్. బజరంగ్ అంటేనే మనకు అస్సాంలో ఉల్ఫా తీవ్రవాదులను బేస్ చేసుకొని అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next important point operation crack down. Operation crack down అంటే ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ల ఏరివేత. ఓకేనా? క్రాక్ డౌన్ అంటే మనకు ఆ నక్సలైట్లను నక్సలైట్లను ఏరివేతకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నక్సలైట్ల ఏరివేతకు చేపట్టినటువంటి కార్యక్రమమే మనకి ఏంటి అంటే operation crack down. Next operation Chakravyuh అంటే ఎంపీ లాడ్స్ కుంభకోణాన్ని బయటపెట్టడం కోసము, ఎంపీ లాడ్స్ కుంభకోణాన్ని బయటపెట్టడానికి. Next operation cyclone. Operation cyclone చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, హైలైట్ చేసుకోండి. ఓకేనా? ముంబైలో తాజ్ హోటల్లో దాగిన ఉగ్రవాద ఉగ్రవాదులను ఏరివేయటం కోసము సైక్లోన్ అంటేనే మనకు ముంబై అనేది హైలైట్ కావాలి. ఓకేనా? రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున ముంబైలో తాజ్ హోటల్లో దాగి ఉన్న ఉగ్రవాదుల ఏరివేత కోసం చేపట్టినటువంటి కార్యక్రమమే operation cyclone. Operation cyclone.
Next operation checkmate. Checkmate ఎల్టీటీఈపై భారత శాంతి దళం చర్యలు చేపట్టింది, అదే operation checkmate. Next operation cobra. Operation cobra highlight చేసుకోండి. ఇరాక్ కువైట్ యుద్ధానికి పెట్టినటువంటి పేరే మనకి ఏంటి అంటే ఆపరేషన్ ఆపరేషన్ కోబ్రా, హైలైట్ చేసుకోవాలి ఇది కూడా. ఓకేనా? మరి ఈ స్లైడ్ పరంగా మనం ఒక్కసారి ఇంపార్టెంట్ పాయింట్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే operation crack down. Operation crack down అంటేనే మనకు భారతదేశంలో నక్సలైట్ల ఏరివేత important point. Operation black board ప్రాథమిక పాఠశాలలో కనీస వసతుల కల్పన కోసము. ఆపరేషన్ ఆపరేషన్ సైక్లోన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏంటి? ముంబైలో తాజ్ హోటల్లో దాగి ఉన్నటువంటి ఉగ్రవాదులను ఏరివేయడం కొరకు. Next operation cocoon. Operation cocoon అంటే గంధపు చెక్కల స్మగ్లర్ల వీరప్పన్ను పట్టుకొని కాల్చివేయడం పేరు పెట్టింది. ఓకేనా? హైలైట్ చేసుకోవాలి. గంధపు చెక్కల స్మగ్లర్ అంటేనే మనకి ఎవరు గుర్తు రావాలి? వీరప్పన్ను గుర్తు రావాలి. అంటే వీరప్పన్ను పట్టుకొని కాల్చివేతకు పెట్టినటువంటి పేరే ఆపరేషన్ కొకూన్. కొకూన్ అంటే వీరప్పన్. ఓకేనా? కొకూన్ అంటేనే వీరప్పన్ గుర్తు రావాలి. నెక్స్ట్ ఆపరేషన్ కాక్టస్. కాక్టస్ అంటే మాల్దీవులలో ఉన్న తమిళ ఉగ్రవాదులపై భారత సైన్యం చేపట్టినటువంటి చర్య. నెక్స్ట్ ఆపరేషన్ దుర్యోధన చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఎంపీలు పార్లమెంటులో ప్రశ్నలు అడగడానికి ముడుపులు తీసుకుంటున్న వైనాన్ని రహస్య కెమెరా ద్వారా బట్టబయలు చేయడానికి చేపట్టినటువంటి చేపట్టినటువంటి చర్యనే ఆపరేషన్ దుర్యోధన. ఆపరేషన్ దుర్యోధన అంటేనే ఎంపీలు పార్లమెంట్లో ప్రశ్నలు అడగడానికి ముడుపులు తీసుకుంటున్న వైనాన్ని రహస్య కెమెరాల ద్వారా బట్టబయలు చేయడానికి. Next operation desert smart desert స్మా Storm అంటే ఇరాక్పై అమెరికా దాడి. ఓకేనా? గల్ఫ్ యుద్ధము హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఆపరేషన్ ఆపరేషన్ డిజర్ట్ స్మా smart storm. Next operation fox, desert fox పరంగా అబ్జర్వ్ చేస్తే ఇరాక్పై అమెరికా, ఇరాక్పై అమెరికా మిసైల్ దాడి. ఇదైతే గల్ఫ్ యుద్ధం పరంగా, ఇదైతే మిసైల్ దాడి అనేది హైలైట్ చేసుకోండి. Next operation black thunder. Operation black thunder అంటే స్వర్ణ దేవాలయం ప్రవేశించిన ఉగ్రవాదులపై అప్పటి పంజాబ్ డీసీపీ కేపీఎల్కి చేపట్టినటువంటి చర్య. ఇక్కడ మీకు స్వర్ణ దేవాలయం అంటే మీకు ఇందాక రెండు పాయింట్స్ చెప్పాను. ఓకేనా? బ్లూ స్టార్ అని కూడా చెప్పింటాం. బ్లూ స్టార్ అనేది స్వర్ణ యువ స్వర్ణ దేవాలయం లోపల తీవ్రవాదులను ఏర్పాటు ఏరిపారేందుకు తీసుకున్నటువంటి చర్య. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పరంగా. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో స్వర్ణ దేవాలయంలోకి ప్రవేశించినటువంటి ఉగ్రవాదులపై చేపట్టినటువంటి చర్యనే ఆపరేషన్ బ్లాక్ థండర్. అంటే operation blue star, operation black thunder రెండు స్వర్ణ దేవాలయానికి సంబంధించినవి.
Next operation green hunt highlight చేసుకోవాలి. ఆపరేషన్ గ్రీన్ హంట్ అంటే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మావోయిస్టుల గాలింపు కోసం చేపట్టినటువంటి చర్య. నెక్స్ట్ ఆపరేషన్ జెంటిల్ మ్యాన్ చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. అంటే క్రికెట్ క్రీడాకారులపై IT అధికారులు దాడులు బేస్ చేసినటువంటి, అంటే క్రికెట్ క్రీడాకారులపై IT దాడుల కోసం చేపట్టినటువంటి చర్యనే ఆపరేషన్ జెంటిల్ మ్యాన్. జెంటిల్ మ్యాన్ అంటేనే క్రికెట్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, క్రికెట్ IT దాడులు. నెక్స్ట్ ఆపరేషన్ గంభీర్ అంటేనే మనకు సునామీ అనంతరము ఇండోనేషియాలో సహాయ కార్యక్రమాలకు పెట్టినటువంటి పేరు. అంటే ఇండోనేషియా సునామీ తర్వాత ఆ ఇండోనేషియాలకు సహాయం చేయడానికి చేపట్టినటువంటి కార్యక్రమము. నెక్స్ట్ ఆపరేషన్ ఇన్సాయత్. ఆపరేషన్ ఇన్సాయత్ అంటే రోహింగ్యా ముస్లింలకు మానవతా సాయం అందించుటకు భారత వైవాహిక దళ సహాయ చర్య. భారత వైవాహిక దళ సహాయ చర్య ఎవరికి? ముస్లింలకు అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next operation My Saheli. Operation My Saheli అంటేనే చాలా ఇంపార్టెంట్. రైల్లో ప్రయాణిస్తున్న మహిళా ప్రయాణికులకు రక్షణ భద్రత కోసం కల్పించినటువంటి చర్యనే ఆపరేషన్ మైసహేలి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ కూడా. ఓకేనా? Operation My Saheli. Next operation Swarn రైళ్ల ఆధునీకరణం బేస్ చేసుకొని. ఆపరేషన్ త్రిస్ట్ రైళ్లలో అనాధికారిక అమ్మకాలకు ముగింపు పలకడం. అంటే డ్రింకింగ్ వాటర్ అనాధికారికంగా డ్రింకింగ్ వాటర్ ఎవరైతే అమ్ముతుంటారో అది ముగింపు పలకడం కోసము ఆపరేషన్ థ్రస్ట్. ఓకేనా? నెక్స్ట్ ఆపరేషన్ సముద్ర సేతు. ఆపరేషన్ సముద్ర సేతు చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఓకేనా? కోవిడ్ నైన్టీన్ వలన విదేశాల్లో చిక్కుకుపోయినటువంటి వారిని తిరిగి రప్పించేందుకు చేపట్టినటువంటి నౌకాదళ చర్యనే ఆపరేషన్ సముద్ర సేతు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఆపరేషన్ గజ. గజ అంటేనే ఏనుగులు కదా. సో మనకు ఒడిస్సాలోని అడవుల నుంచి తప్పించుకొని ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించిన ఏనుగులను బంధించి వాటిని ఒడిస్సాకు పంపించడానికి చేపట్టినటువంటి చర్యనే ఆపరేషన్ గజ. ఆపరేషన్ గజ అంటేనే మనకు ఏనుగులు, ఒడిస్సా అనేది మనకి ఇక్కడ హైలైట్ కావాలి. నెక్స్ట్ ఆపరేషన్ ఫ్లడ్ లైట్ చాలా important friends, exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ కూడా. ఆపరేషన్ ఫ్లడ్ లైట్ అంటేనే అక్షరాస్యతను పెంచడానికి చేపట్టినటువంటి చర్య. అక్షరాస్యతను అక్షరాస్యతను పెంచడానికి చేపట్టినటువంటి చర్యనే operation flood light, important, highlight చేసుకోండి. నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల అణచివేతకు operation fox. Operation fox. Operation faith Bhopal gas బాధితుల సహాయ కార్యక్రమం, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? భోపాల్ గ్యాస్ బాధితుల సహాయ కార్యక్రమానికి పెట్టినటువంటి పేరు అంటేనే మనకు ఆపరేషన్ ఫెయిత్ అనేటువంటిది మీరు ఇక్కడ హైలైట్ కావాలి. నెక్స్ట్ ఆపరేషన్ గుడ్ will Jammu కాశ్మీర్కు భారత ప్రభుత్వం మానవతా దృక్పథంతో చేపట్టినటువంటి చర్యలు.
నెక్స్ట్ ఆపరేషన్ గుడ్ సమారితన్ అంటే మణిపూరు నాగాల్యాండ్ రాష్ట్రాలతో చేపట్టినటువంటి మానవతా చర్యలు అనమాట. మణిపూరు నాగాల్యాండ్, మణిపూరు నాగాల్యాండ్ హైలైట్ చేసుకోవాలి. Next operation all out, operation all out అంటేనే అస్సాంలో అస్సాంలో బోడో ఉగ్రవాదుల ఏరి ఏరివేతను బేస్ చేసుకొని. నెక్స్ట్ ఆపరేషన్ ఆహట్ అంటే రైళ్లలో మానవ ఆక్రమణ రవాణా అరికట్టడం కోసం, అక్రమ రవాణా అరికట్టడం బేస్ చేసుకొని. నెక్స్ట్ ఉపలబ్ధ్, ఉపలబ్ధ్ అంటే రైల్వే రైల్వే టికెటింగ్లో దళా దళారులను అరికట్టడానికి చేసినటువంటి చర్యనే ఆపరేషన్ ఉపలబ్ధ్. అంటే ఇక్కడ మీరు ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం ఒక్కసారి రికలెక్ట్ చేసుకుంటే, ఓకేనా. ఆపరేషన్ సముద్ర సేతు అంటేనే, సముద్ర సేతు అంటే ఏం చెప్పాను? కోవిడ్ నైన్టీన్ వలన విదేశాల్లో చిక్కుకుపోయినటువంటి వారిని నౌకాదళ చర్య కోసం చేపట్టినటువంటి కార్యక్రమమే ఆపరేషన్ సముద్ర సేతు, చాలా చాలా ఇంపార్టెంట్. ఆపరేషన్ మైసహేలి చాలా ఇంపార్టెంట్. ఆపరేషన్ మైసహేలి అంటేనే రైళ్లలో ప్రయాణిస్తున్న మహిళా ప్రయాణికులకు రక్షణ భద్రత కోసము, చాలా ఇంపార్టెంట్. ఆపరేషన్ ఫ్లడ్ లైట్ చాలా ఇంపార్టెంట్, అక్షరాస్యతను పెంచడానికి చేపట్టినటువంటి చర్య, ఓకేనా. Next operation Geronimo, operation Geronimo అంటే ఉగ్రవాది ఒసామా బిన్ లాడెన్ను హతమార్చుటకు అమెరికా దళాలు చేపట్టినటువంటి చర్య, ఓకేనా. నెక్స్ట్ ఆపరేషన్ ఇరాకీ ఫ్రీడమ్ అంటే బ్రిటన్ అమెరికాలు కలిసి ఇరాక్ ప్రభుత్వంపై దాడినే మనము operation Iraqi freedom. Next operation Garland, operation Garland అంటేనే శ్రీలంకలోని ఎల్టీటీఈ స్థావరాలను ధ్వంసం చేయడానికి భారత ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యని ఆపరేషన్ గార్లాండ్ హైలైట్ చేసుకోవాలి, ఓకేనా. Next operation Kutir Jyoti important point. Kutir Jyoti, Jyoti అంటేనే వెలుగు కాబట్టి విద్యుదీకరణకు పెట్టినటువంటి పేరు, గ్రామీణ విద్యుదీకరణకు పెట్టినటువంటి పేరే operation Kutir Jyoti. Next operation Kranti, Kranti అంటేనే మనకు అస్సాంలో బోటో మిలిటెంట్ల ఏరివేత కోసము. ఆపరేషన్ కాస్టర్ సునామీ అనంతరము మాల్దీవులలో సహాయ కార్యక్రమాలకు చేపట్టినటువంటి పేరు, ఓకేనా. మాల్దీవులలో సహాయక కార్యక్రమాలకు పెట్టినటువంటి పేరే ఏంటి అంటే ఆపరేషన్ కాస్టర్. ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. Next operation Meghdoot, operation Meghdoot అంటేనే మనకు కాశ్మీర్ ప్రభుత్వంలో, కాశ్మీర్ ప్రాంతంలోని, ఓకేనా, సియాచిన్ వివాద నేపథ్యం భారత ప్రభుత్వం చేపట్టినటువంటి పేరు. ఆపరేషన్ ఒడిస్సీ డాన్. ఒక్కసారి మీరు ఇవి అబ్జర్వ్ చేయాలి, మెయిన్ పాయింట్ అని చెప్పినప్పుడు మాత్రము హైలైట్ చేసుకోండి, ఒక్కసారి హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆపరేషన్ పరాక్రమ్ అంటే పార్లమెంటుపై దాడి తర్వాత భారత్ సరిహద్దులో సైనికులను మోహరించడం కోసం చేపట్టినటువంటి చర్యనే operation Parakram. Next operation Khabardar. Operation Khabardar అంటే పాకిస్తాన్ సరిహద్దు వెంబడి సైన్యాన్ని మోహరించడం కోసం చేపట్టినటువంటి చర్య అన్నమాట. ఆపరేషన్ సర్ప వి సర్ప విశ్వాస్ అంటే పీర్ పంజాల్ ప్రాంతంలో చొరబాటుదారులకు అణచివేయడం కోసము. ఆపరేషన్ సన్ రైజ్ హైలైట్ చేసుకోండి, శ్రీలంక ప్రభుత్వము తీవ్రవాదులపై చేపట్టినటువంటి చర్య. నెక్స్ట్ ఆపరేషన్ హిట్ బ్యాక్ చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఆపరేషన్ హిట్ బ్యాక్ అంటేనే మనకు భారత ఈశాన్య రాష్ట్రాల్లోకి ప్రవేశించినటువంటి భూటాన్ తీవ్రవాదులను అణచివేయుటకు, ఓకేనా. హిట్ బ్యాక్ అంటేనే భూటాన్ తీవ్రవాదులను తరిమివేయుటకు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఆపరేషన్ మైత్రి చాలా ఇంపార్టెంట్, ఓకేనా. నేపాల్ భూకంప బాధితులను ఆదుకోవడం కోసము భారత ప్రభుత్వం చేపట్టినటువంటి చర్య హైలైట్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్, ఓకేనా. నేపాల్ భూకంప బాధితులను ఆదుకోవడానికి భారత ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యనే ఆపరేషన్ మైత్రి. ఆపరేషన్ మైత్రి ఒక ఇంపార్టెంట్ పాయింట్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆపరేషన్ ముస్కాన్, ఇది కూడా ఇంపార్టెంటే. ఆపరేషన్ ముస్కాన్ అంటే వీధి బాలలను వారి తల్లిదండ్రులకు అప్పగించడానికి చేపట్టినటువంటి చర్యని కార్యక్రమమే operation Muskaan. Next operation monsoon చాలా ఇంపార్టెంట్. మాన్సూన్ అంటేనే మనకు అడవుల నరికివేతను అరికట్టడం కోసము హైలైట్ చేసుకోండి, ఒక ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అడవుల నరికివేతను అరికట్టడానికి చేపట్టినటువంటి కార్యక్రమమే operation monsoon. Next operation Sandalwood. Operation Sandalwood అంటేనే మనకు హైలైట్ చేసుకోవాలి, గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్ను పట్టుకొనడం కోసము. Next operation operation Red Dawn అంటేనే సద్దాం హుసేన్ను పట్టుకొనడం కోసం అమెరికా పెట్టినటువంటి పేరు. ఆపరేషన్ రెవరిసా అంటే ఇండియా శ్రీలంక సైన్యాలు కలిపి ఎల్టీటీఈ తీవ్రవాదులను అణచివేయడం కోసము. ఆపరేషన్ సచ్ లైట్ అంటే హైదరాబాద్ నగర అక్షరాస్యతకు సంబంధించినదిగా మనం దీన్ని చెప్పుకుంటాం అన్నమాట. నెక్స్ట్ ఆపరేషన్ సంకటమోచన్ అంటే దక్షిణ సూడాన్లో జరిగినటువంటి పౌర యుద్ధంలో భారతీయులను రక్షించడానికి భారత వాయుసేన చేపట్టినటువంటి కార్యక్రమమే ఆపరేషన్ ఆపరేషన్ సంకటమోచన్. ఇది కూడా హైలైట్ చేసుకోండి. Next operation three star. Operation three star అంటే పార్లమెంటుపై దాడి చేసిన అఫ్జల్ గురి ఉరివేతకు పేరు పెట్టినటువంటిదే operation three star. Operation టోర్నటా tornado ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయాలి. ఆపరేషన్ విజయ్, ఇది కూడా అంటే ఇందాక మీకు ఒక ఆపరేషన్ విజయ్ చెప్పాను అనుకుంటా. ఆపరేషన్ విజయ్ ఏంటి? ఇజ్రాయిల్లో విజయ్ ఇజ్రాయిల్ అని చెప్పాను. ఇజ్రాయిల్లో చిక్కుకున్న భారతీయుల కోసం చెప్పినటువంటి ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు పరంగా, రెండు వేల ఇరవై మూడు పరంగా. మరి ఇది operation Vijay nineteen sixty one పరంగా ఫ్రెండ్స్ హైలైట్ చేసుకోవాలి, రెండు కన్ఫ్యూజ్ అయితే కావద్దు.
నెక్స్ట్ ఆపరేషన్ వుడ్ రోజ్ అంటే బ్లూ స్టార్ చేపట్టిన తర్వాత పంజాబ్ ప్రజానీయం నుంచి తలెత్తినటువంటి ప్రజా ఆందోళన అణచివేయడానికి ఇందిరాగాంధీ ప్రభుత్వం చేపట్టినటువంటి చర్య అన్నమాట. ఇవి మనకు కొన్ని మెయిన్గా హైలైట్ చేసుకోవాలి. Next operation power. Operation Pawan అంటేనే మనకు పవన్ అంటేనే శ్రీలంకలోని జాఫ్నా ప్రాంతం ఆధిపత్యం కోసము శ్రీలంక సైన్యాలు సంయుక్త దాడి. ఆపరేషన్ విరాట్ ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి. ఆపరేషన్ విజయ్ ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి, నైన్టీన్ నైన్టీ నైన్ పరంగా మీకు ఇక్కడ operation Vijay two thousand twenty three అంటేనేమో ఇజ్రాయిల్లో చిక్కుకున్న భారతీయులు చేపట్టినటువంటి కార్యక్రమం, ఇజ్రాయిల్లో చిక్కుకున్న వారికి, ఓకేనా. నైన్టీన్ సిక్స్టీ వన్ అయితేనేమో గోవా, అదేవిధంగా డామన్ పోర్చుగీస్ వారి నుండి స్వాధీనం చేసుకున్న భారత ప్రభుత్వం చేపట్టినటువంటి సైనిక చర్య. నైన్టీన్ నైన్టీ నైన్ అయితేనేమో కార్గిల్ ప్రాంతంలోని చొరబాటుదారులు తరిచి తరిచి తరిమివేసేందుకు భారత సైన్యం చేపట్టినటువంటి చర్య హైలైట్ చేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ లోటస్ అంటేనే మనకు బోఫోర్స్ కుంభకోణంపై దర్యాప్తు చేయడానికి చేపట్టినటువంటి చర్యనే ఆపరేషన్ లోటస్. ఇవి మనకు మెయిన్గా కొన్ని ఆపరేషన్స్ పరంగా చెప్పుకోవచ్చు. మీరు హైలైట్ చేసుకుంటే ఒక ట్వంటీ మెయిన్గా ఉంటాయి, ఆ ట్వంటీని మాత్రం బాగా హైలైట్ చేసుకోండి.